Hi friends, welcome to Telugu web plus. Baahubali ఈ పేరు చెప్పగానే చిన్నపిల్లాడు కూడా ప్రభాస్ అని టక్కున చెప్పేస్తాడు. బాహుబలి సినిమా అలాంటిది. రెండు భాగాలుగా వచ్చిన బాహుబలి ప్రపంచ సినిమా చరిత్రలో కొత్త రికార్డును సృష్టించింది. మొదటి బాహుబలి రికార్డు సమయంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్వయంగా ఆ సినిమాను తిలకించారు. సినిమాను చూసిన తర్వాత ప్రభాస్ను ఢిల్లీకి రప్పించారు ప్రధాని. ఇప్పటికే బీజేపీలో కొనసాగుతున్న కృష్ణంరాజు ప్రభాస్ను మోడీ పిలవగానే వెంటనే తీసుకెళ్లిపోయారు. అయితే కేవలం సినిమాల గురించి మాత్రమే అప్పట్లో మాట్లాడిన మోదీ bahubali 2 రిలీజ్ తర్వాత ప్రభాస్ను తమ పార్టీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించుకున్నారు ప్రభాస్. దర్శకుడు రాజమౌళి ప్రభాస్ రేంజ్ని ఎక్కడికో తీసుకెళ్లిపోయారు. ప్రభాస్కు అలా పేరు రాగానే ఇక దాన్ని పూర్తిగా వాడుకునే ప్రయత్నం చేశాయి కొన్ని పార్టీలు. అందులో ముందుగా బీజేపీ పార్టీయే ఉంది. కృష్ణంరాజు బీజేపీ పార్టీలో కొనసాగుతుండటంతో ప్రభాస్ను బీజేపీ పార్టీకి బ్రాండ్ అంబాసిడర్గా మార్చుకోవడం చాలా ఈజీ అయింది. దీంతో గత 2 రోజుల ముందు స్వయంగా కృష్ణంరాజుకు మోదీ ఫోన్ చేసి ప్రభాస్ను బీజేపీకి అంబాసిడర్గా పెట్టుకుందామని ప్రతిపాదించారట. ప్రధాని స్వయంగా ఫోన్ చేయడంతో ఎగిరి గంతేసినంత పనిచేసిన కృష్ణంరాజు ప్రభాస్ను నేను ఒప్పిస్తానంటూ హామీ ఇచ్చారట. ఈ విషయాన్నే ప్రభాస్కు చెప్పారట కృష్ణంరాజు. తండ్రితో సమానమైన కృష్ణంరాజు చెబితే ప్రభాస్ కాదంటారా? సరేనంటూ తలూపారట ప్రభాస్. మరి ఎప్పుడు ప్రభాస్ బీజేపీ పార్టీ తరపున ప్రచారం చేస్తారో వేచి చూడాల్సిందే. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you.